మనం ఏం చేస్తున్నాం? పొద్దున్న లేచి నా దేశమును రక్షించు తండ్రి, నా ప్రజల్ని కాపాడు తండ్రి, నా ప్రజల్ని విమోచించు తండ్రి, అయ్యా నా బంధువులయ్యా, నా స్నేహితులయ్యా, నా శ్రేయోభిలాషులయ్యా, నా ఇరుగు పొరుగులయ్యా, రక్షించు ప్రభువా, రక్షించు ప్రభువా. నేను ఎందుకు ఈ పాయింట్ ఎత్తుకున్నాను, ఇక్కడ కనెక్ట్ అయింది, జాగ్రత్తగానండి. మూలన కూర్చొని ఒట్టిగా ప్రార్థన చేసి, ప్రార్థన చేస్తున్నా సార్, నా బాధ్యత నేను నెరవేర్చాను సార్, ఇంకంతే, మరి ఇక నేనేం చేసేది, ప్రపంచకాన్ని నేనేమన్నా మార్చేదా, నా వల్ల ఏమైద్ది, అందుకే నేను ప్రార్థన చేశాను ఇంకంతే అని ప్రార్థన చేసి సర్దుకుంటారు. నా పాయింట్ ఏంటంటే ప్రార్థనతో పాటు పని చేయాలి అనేది. ఇక్కడ నెహెమ్యాని చూసినా, మోషేని చూసినా, మొర్దెకైని చూసినా PrayerAndWork రెండు చేశారు. ప్రార్థన చేశారు, మళ్ళా పని కూడా చేశారు. సరిగ్గా ప్లాన్ చేశాడు, తీసుకెళ్ళి ఆమెను కూర్చోబెట్టాడు అక్కడ.